హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. అత్యంత ఉత్కంఠత, ఉద్విగ్నం, ఆవేదన, నిరాశ, నిస్పృహల మధ్య స్పాట్ నడిచిపోయింది, ఇంకా నడుస్తూనే ఉంది. సో 95% అయితే అందరూ రిలాక్స్ అయ్యారు. ఇంకా 5% కంటే ఎక్కువ మంది కొంత అటు ఇటుకి ఇబ్బంది పడుతున్నారు. స్పాట్ ఏదైతే మనం ఊహించామో వాళ్ళు గురునానక్, గోకరాజు వాళ్ళు కానీ, లైలావతి వాళ్ళు, కేఎంఐటి, ఎన్జిఐటి, కేఎంఈసి, కేఎంసి పంగనామాలు పెట్టారు. ప్రజలకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి, నమ్ముకున్న మాలాంటి వాళ్ళకి కూడా పంగనామాలు పెట్టి విశృంఖలంగా, నిర్ద్వందంగా, ఇష్టానుసారంగా స్పాట్ లేకుండా అమ్ముకున్నారు. అడిగే వాళ్ళు లేరు, చెప్పేవారు లేరు. సో ఏమనంటే వాళ్ళు ఏం చేయర్లే, విద్యార్థులు ఏం చేస్తారు, తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఒంటరి వాళ్ళు కదా. బౌన్సర్లు పెట్టుకున్నారు, స్విచ్ ఆఫ్ పెట్టారు, ఫ్లైట్ ఎక్కించారు. వాట్సాప్లో ట్రూ కాలర్ వాయిస్ ఉంటుంది, దాంట్లో మంచిగా చక్కగా అమ్ముకున్నారు. ఎవరైతే స్పాట్లో వస్తుందని చెప్పి ఆశపడ్డారో వాళ్ళందరికీ నిరాశ నిస్పృహలు మిగిలాయి. అండ్ 6 కాలేజీలు సిఎస్సి మిగిలాయి. సివిఆర్లో కాస్త ఉండే సీట్లు విఎల్ఎస్ఏలో ఉంటే వాళ్ళు స్పాట్ పెట్టి ఇచ్చేశారు. ఎవరైతే మెరిట్ ఉంచిన వాళ్ళకి ఇచ్చేశారు. అట్లీస్ట్ కొంతమంది కన్నా అది జస్టిఫై అయింది. I should say thanks to Guru Nanak University and Sreenidhi University అండి. ఈ సంవత్సరం జరిగిన ఈ విధ్వంసంలో ఈ రెండు యూనివర్సిటీలు లేకుంటే పేరెంట్స్, తర్వాత ఎవరైతే కమిట్మెంట్ ఇచ్చి అడ్మిషన్ చేస్తానని మాలాంటి వాళ్ళు రోడ్డును పడేవాళ్ళు. పేరెంట్స్ యొక్క వాళ్ళ దాడి తట్టుకోలేకపోదు. ఇప్పటికీ చాలామంది కన్సల్టెంట్ తీవ్రమైన ఆవేదన, తర్వాత టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే సీట్స్ పెరగలేదు, ఉన్న సీట్లు డిజాల్వ్ చేశారు, ఇస్తాన్న సీట్లు రాలేదు, ఇంటర్నల్ స్లైడింగ్ వల్ల కాలేజ్ వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఇక్కడ మిగిలిన స్లైడింగ్ తర్వాత మిగిలిన సీట్లు ఏమో కాలేజ్ వాళ్ళు అమ్ముకున్నారు. ఈ యూనివర్సిటీ కనుక గురునానక్ యూనివర్సిటీ కానీ, శ్రీనిధి యూనివర్సిటీ కానీ, సమ్వాట్ కొంత ఎంఎన్ఆర్ యూనివర్సిటీ కొంత ఆదుకున్నప్పుడు కానీ, ఏదైతే మెజారిటీ క్రీమ్ ఉన్నారో ఎఫర్ట్ చేసే వాళ్ళు డబ్బులు పెట్టుకొని సీట్లు నష్టపోయి సీట్లు వెనక్కి డబ్బులు వెనక్కి తెచ్చుకొని సర్టిఫికేట్స్ వెనక్కి తెచ్చుకున్న వాళ్ళని ఆల్మోస్ట్ ఒక 2000 మంది, 1500 మందిని రెండు యూనివర్సిటీలు ఆదుకున్నాయి. అది రేవంత్ రెడ్డి గారు వాళ్ళ దెబ్బ కొట్టినా కానీ మాకు ఈ రెండు యూనివర్సిటీ పర్మిషన్ ఇప్పించి నెత్తిన పాలు పోసారు. లేకుంటే రక్తపాతం ఉండేది, రక్త చరిత్రే ఉండేది. ప్రతి ఒక్క హైదరాబాద్ కన్సల్టెన్సీల ఫ్యామిలీలు రోడ్డును పడాయి చాలామంది వరకు. ఎందుకంటే మానసికంగా ఎంత బాధపడుతున్నా మాకు తెలుసు.
అట్లీస్ట్ పేరెంట్స్ కూడా లాస్ట్ దాకా పోరాటం చేసే గతి లేని పత్యంతరంలో సరే కొంచెం బెటర్ కాలేజ్ ఈ కాలేజ్ చూజ్ చేసుకున్నారు యూనివర్సిటీస్ని. వాళ్ళకు కూడా మా తరపున కొంత సారీ, ఎందుకంటే పరిస్థితులు పగబట్టినప్పుడు ఎవడు ఏం చేయలేడు. అంటే కావాలని లేదు ఇంటెన్షనల్గా చేసింది ఎవరి కాదు, పరిస్థితుల ప్రభావం, కొన్ని శక్తులు వెంటాడటము. సరే, ఏదైనప్పటికీ తీవ్రమైన ఆవేదనలో ఉన్నారు పేరెంట్స్. ఏం జరుగుతుందో ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఎప్పుడో డబ్బులు కట్టాము, ఇప్పుడు వెనక్కిస్తే ఎక్కడ పోవాలని తెలియని నిర్వేదం. ఇవన్నీ చాలా అంటే ఆల్మోస్ట్ ఒక కంటిన్యూస్ ఎపిసోడ్స్. ఏం జరుగుతుంది ఏం చేయలేని పరిస్థితి, నిస్పృహలో ఉన్నాం. ఎంత అవేర్నెస్ చేసినా ఏం చేసినా కానీ అంటే ప్రభుత్వం తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతుంది. అంటే మనకు హైకోర్టు డైరెక్ట్ చేసింది, సీట్లు వస్తాయి అనుకున్నాం, వాళ్ళు కోర్టుకి వెళ్ళి అది వస్తుంది అనుకున్నాము, సీట్లు పెరుగుతాయి అనుకున్నాము. ఏది జరిగినా కానీ ప్రభుత్వం కొంతమంది విద్యార్థులకు నిజమైన మెరిట్ విద్యార్థులు నష్టపోలేదు, కానీ మిగిలిన సీట్లను ఎంతో కొంత సీట్లు ఇస్తే మిగిలిపోయిన విద్యార్థులు ఎవరైతే అవకాశం వస్తే ఉంటే కొంత న్యాయం జరిగేది. ఆ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి అసలు ఎవరైతే ఇట్లాంటి మిగిలిన సీట్ని ఇష్టానుసారంగా అమ్మిన వాళ్ళు. ఎందుకంటే సిఎస్సీలు మిగిలిన ఆరు కాలేజీలని, ఆరు కాలేజీలు అయితే ఒక పర్సన్కి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. దాన్ని ప్రశ్నించడం లేరు, బౌన్సర్లు పెట్టుకొని వేధిస్తున్నారు. అడగటానికి స్పాట్ ఉందో కనీసం నోటిఫికేషన్ ఏదో వాళ్ళు ఏదో ప్రాచుర్యం లేని కాలేజ్ పత్రికలు వేశారు. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా విద్యార్థులు అంటే జేఎన్టీయూ చూసారు, గవర్నమెంట్ రిలేటెడ్ కాలేజ్లో ప్రైవేట్ యూనివర్సిటీలో ఉన్న వాటిని కూడా 100% స్పాట్ ద్వారా నింపి పిల్లలకి న్యాయం చేసింది. లేకుంటే అవి అన్నీ ఊరికే మిగిలిపోయే సీట్లు అవి. అంటే ఆల్మోస్ట్ 1600 సీట్లు పైన ఉన్నాయి గవర్నమెంట్ కాలేజీలో. కాకపోతే కొంత ఫీజు ఎక్కువగా ఉందన్నారు. కట్టేవాడు గవర్నమెంట్ జేఎన్టీయూలో సీట్ వస్తే ₹1,00,000 కట్టడం పెద్ద కష్టం కాదండి అది. ఎందుకంటే మనకు దాని నెక్స్ట్ కాలేజ్లో మనం 18 నుంచి 20 లక్షలు కట్టి జాయిన్ అవుతున్నాము. జేఎన్టీయూలో అంటే నువ్వు కోటి రూపాయలు పెట్టిన రాని సీట్ కదండి అది. వచ్చిన సంతోషపడండి హ్యాపీగా. ఫీజు రియంబర్స్మెంట్ రాదు కాబట్టి స్పాట్లో అర్థం చేసుకోండి. జాయిన్ అయ్యే చాలా మంది ఆల్మోస్ట్ అన్ని సీట్లు కాలయ్యాయి. తెలంగాణ మొత్తంగా భూతద్దం వెతికినా కానీ సిఎస్సి, IT, CSC related సీట్లు లేని పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చి కొంత నెత్తిన పాలు పోసాయి. Then coming to ఇప్పుడు తక్షణ కర్తవ్యం, ఎవరైనా ఇంకా సీట్లు మిగిలిపోయి ఉన్నారు. ఎందుకంటే నేను చూసాను కదా మొన్న స్పాట్లో సిబిఐలో ఒక 350 మంది ఉన్నారు, ఎంజీఐ కోసం వచ్చినారు, విఎన్ఆర్ పోయినారు, వాసవికి వెళ్ళారు, నారాయణమ్మకి వెళ్ళారు, భోజిరెడ్డికి వెళ్ళారు. ఎక్కడ సీట్లు ఏమని తెలిసి కూడా అక్కడ వెళ్ళారు. అంటే అంతమంది ఇంకా ఆతృత ఎదురు చూస్తున్నారు, ఏమన్నా దొరుకుతుంది ఏమో పిల్లలకి ఇంకా మంచి కోర్సు అని ఇప్పగలుగుతామో ట్రై చేస్తున్నారు. అలాంటి పేరెంట్స్కి నా విజ్ఞప్తి, ఏదో దొరికింది కానీ మెక్ సివిల్ ట్రిపుల్ తీసుకోవటం ఇష్టం లేకుండా తీసుకున్న సార్ పెద్దగా అనుకుంటే టాప్ కాలేజీలో అంటే లైక్ విఎన్ఆర్ కావచ్చు, వాసవి కావచ్చు, CBIT, MGIT and BVRIT, next CVR, ఇలాంటిలో mechanical civil triple తీసుకున్నా, ఈఐ తీసుకున్నా, మెకట్రానిక్ తీసుకున్నా, లేదు అంటే ఈటీఎం తీసుకున్నా కానీ మీకు ఇబ్బంది లేదండి. ఏదైతే సిఎస్సి ప్రోగ్రామ్ ఏదైతే కండక్ట్ చేస్తారో ఈక్వలెంట్గా అదే సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ మీ పిల్లలకి చెప్తారు. జాబ్ వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. దాన్ని తీసుకోవడం నష్టమేం లేదు. మీరు ఈటీఎం తీసుకున్నా, ఈఐఈ తీసుకున్న equal to electronics and ఏమంటారు ఇన్స్ట్రుమెంటేషన్. సో ఇది ఈక్వల్ టు ఈసీ అండి. ట్రిపుల్ ఈ తీసుకున్న ఎలక్ట్రికల్ ఉంది కాబట్టి మీకు రాబోయే రోజుల్లో ఐటీతో పోలిస్తే ఈ ఎలక్ట్రిక్ చిప్స్ కానీ, మెమరీ కార్డ్స్ కానీ, తర్వాత ఏమంటారు దీన్ని ఏమంటారు, ఎలక్ట్రికల్ వేగం వస్తుంది సార్. మొత్తం వెహికల్స్ అన్ని ఎలక్ట్రానిక్ వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి 140 కోట్ల మంది ప్రజలకు వాడే ఎక్విప్మెంట్ మొత్తం అన్ని మొబైల్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, సిమ్స్, టీవీలు ఏదున్నా కానీ ఇవన్నీ నిలబడేది ఒకటి ప్రొడక్టివిటీ కాబట్టి research and development and mechanism అంటే ప్రిపరేషన్, ప్రొడక్షన్, తర్వాత మెయింటెనెన్స్, ఇన్ని విభాగాల్లో వీళ్ళ యొక్క అవసరం, వీళ్ళ యొక్క ఏమంటారు అవసరం ఉంది పిల్లల యొక్క. కానీ వన్స్ కంప్యూటర్ సైన్స్లో ఒక్కసారి రెసిషన్ వస్తే లక్షలాది మంది రోడ్డున పడతారు. దీంట్లో అలాంటి అవసరం లేదు. కోట్లాది మందికి నిత్య జీవితం ఉపయోగపడే అవసరాలు కాబట్టి ఇది రానున్న రోజుల్లో గ్రాఫ్ అనేది ఇలా నిదానంగా పెరిగినా బాగుంటుంది. ఎందుకంటే విఎల్ఎస్ఐ చెప్పాం కదా, ఈసీఓ తీసుకున్న వాళ్ళకి కూడా 60 నుంచి 70 లక్షల ఇంటెల్లో ప్యాకేజీలు వస్తున్నాయి. సో కరెక్ట్ డెడికేటెడ్తో ఈ కోర్ రంగాలు తీసుకున్నా కానీ, నేను సివిల్ విషయంలో కొత్తగా చెప్పలేను కానీ ట్రిపుల్ ఈసీ, ట్రిపుల్ ఈసీఐ తర్వాత ఇలాంటి పెద్ద కాలేజ్ తీసుకుంటే ఉపయోగం ఉంటుంది. లేదు సార్ మేము అంత తీసుకోలేమనుకుంటే yes, you have a chance. Universities ఉన్నాయి, బడ్జెట్లో 1,10,000 నుంచి ఉంది. ఎంఎన్ఆర్బి కాలేజ్ ఉంది, 100 ఎకరాల క్యాంపస్, కాకపోతే ఫస్ట్ ఇయర్ తయారు చేశారు. సో వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళు పెడతారు దాన్ని డెవలప్ చేయడానికి. నెక్స్ట్ 1,50,000లో చైతన్య యూనివర్సిటీ ఉంది. వాళ్ళు నెక్స్ట్ ఇయర్కి కొత్త కొత్త బిల్డింగ్కి వెళ్తున్నారు. ఒక 1 ఇయర్ కాంప్రమైజ్ అయితే వాళ్ళు కూడా బెస్ట్ కూడా ట్రై చేస్తారు. థర్డ్ వచ్చేసి మల్లారెడ్డి సీట్లు అయిపోయి అనురాగ్ కొంత సెన్సిటివ్ ఉందని చెప్పాను, అది వదిలేయండి. గురునానక్ యూనివర్సిటీ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏదంటే యాక్చువల్ ఫీజు 2,85,000 ఉండగా వాళ్ళు లాస్ట్ మినిట్లో పర్మిషన్ వచ్చాయి కాబట్టి నిండుతా లేదని భయపడ్డారు, తగ్గించారు. 1,25,000 పర్ ఇయర్ తగ్గించేశారు. ఇప్పుడు కొంచెం గ్రాడ్యువల్ పెంచుకుంటూ పోయారు. ఇప్పుడు వచ్చేసి 2 lakhs per year ఉంది. 85, 80% తక్కువ ఉన్న వాళ్ళకైతే 220గా ఉంటుంది రేపు మండే, రేపటి సండే నుంచి. సో వాళ్ళు కూడా అంటే ఏమంటారు, మార్కెట్ ఉంది, ఇప్పుడు పిల్లలు ఉన్నారు, మంచి కాలేజ్ కోసం చూస్తున్నారు.
సో నార్మల్ రేట్కి వాళ్ళు హైక్ చేసుకుంటూ పోతున్నారు. ఇంకొక 100 నుంచి 200 సీట్ తీసుకునే అవకాశం ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు దాంతోపాటు విజ్ఞాన్ యూనివర్సిటీ ఉంది, అరోరా యూనివర్సిటీ ఉంది. సో మీకు సిఎస్సి అలైడ్ కోర్సులో కొంచెం మంచి కాలేజ్ తీసుకోవాలంటే యూనివర్సిటీలు అనేవి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడున్న సర్కమ్స్టెన్స్లో అవి మంచి ఆప్షన్. ఎందుకంటే మిగతా చిన్న కాలేజీలో కూడా రూపాయిని 10 రూపాయలకు అమ్ముతున్న స్టేజ్ లేకుంటే లేని పరిస్థితిలో మీరు మెకానికల్, సివిల్, ట్రిపుల్ చిన్న కాలేజ్ తీసుకునే ఉద్దేశం లేకుంటే సిఎస్సికి వచ్చే నో ప్రాబ్లం, చిన్నగా కట్టేసుకుందరు. ఒకవేళ ఇదే యూనివర్సిటీ మనకు అనురాగ్ కాకపోవచ్చు, సారీ ఏమంటారు, ఇదే యూనివర్సిటీ శ్రీనిధి కానీ ఎంఎన్ఆర్ కానీ గురునానక్ రాకుంటే అనురాగ్ వాళ్ళు 2 లక్షలు 3 లక్షలు లాస్ట్ ఇయర్ చూసాం కదా, 2 లక్షల డొనేషన్ ప్లస్ 2,85,000, 2 లక్షలు 3 లక్షలు రోజు రోజు ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు, అడిగే దిక్కే లేదు. అట్లా పెంచుకుంటూ పోయారు, పెంచుకుంటూ పోయారు. సో అలాంటి బాధ లేదు, ఫిక్స్డ్ అమౌంట్ ఉన్నాయి, త్వరపడండి. కాంప్రమైజ్ అది పెద్ద కాలేజ్ ట్రిపుల్ మెకానిక్ తీసుకుంటారు, లేదా కొంత ఎఫర్ట్ చేయకుంటే యూనివర్సిటీ తీసుకోండి, మీ ఇష్టం. కానీ ఇప్పటికైతే దీన్ని ఎవరిని నిందించడానికి లేదు. పరిస్థితుల ప్రభావం వల్ల మేమైనా కాలేజీ వాళ్ళ ఇబ్బంది పడ్డాం, పేరెంట్స్ ఇంకా ఇబ్బంది పడ్డారు, మానసికంగా ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ అయితే జస్ట్ ఇంకొక 3-4 డేస్ ఫోర్త్ వరకు చూసుకుంటే ఇవన్నిటికి చెక్ పెడదాము. ప్రశాంతంగా పిల్లలు ప్రశాంత వాతావరణం చదువుకోవాలి, చదువుకునే చేద్దాము. ఇది ఈ అకాడమీకి సహకరించే తల్లిదండ్రులకు కొంచెం నా వల్ల ఇబ్బంది పడ్డాయి, నా వల్ల కాదు మా వల్ల, మా కమ్యూనిటీ వల్ల కానీ కాలేజీ వల్ల ఇబ్బంది పడ్డ పేరెంట్స్కు మా తరపున రియల్లీ సారీ అండి. చూస్తున్నాం, రెగ్యులర్ డెవలప్మెంట్ చూస్తున్నాము. ఏమైనా పరిస్థితులను పగబట్టినట్టు ఎవరెవరో వింత గేమ్లో మనందరం బలిపశువులైనాం. ఎనీవే ఆల్మోస్ట్ 99.9% సాటిస్ఫై చేయకుండా 95% సాటిస్ఫై పేరెంట్స్. కొంత ఫైనాన్షియల్గా హైక్ అయిన రేట్స్ ముందు తీసుకొని ఎనికియటం వల్ల తర్వాత ఇబ్బంది పడ్డారు. Whatever things happen happen, జరిగేది మన మంచి కోసం అనుకుందాం. Thanks for watching. ఏమైనా డౌట్స్ వస్తే నా నెంబర్ కాల్ చేయండి. నా పేరు తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI.